మూడో భాగంలో లీల భయంతో శంకర్ ఇంటి నుంచి పరుగులు తీస్తూ ఉంటుంది. ఆమెని శంకర్ అఘాయిత్యం చేయబోయాడు అని భార్యకు చెప్తుంది. భార్య చాలా కోపంగా లోపలికి వెళ్తుంది. లోపల రక్తపు మడుగులో పడి ఉంటాడు శంకర్. ఆమె చాలా కంగారు పడుతూ ఉంటుంది. అతన్ని హాస్పిటల్లో చేర్పిస్తారు. అందరూ అక్కడే ఉంటారు. అప్పుడే శంకర్ భార్య లీలతో ఇలా అంటుంది.
లీలా, అసలు ఏం జరిగింది? నేను నీకోసం ఇంటికొచ్చాను. అప్పుడు అతను మద్యం తాగుతూ ఉన్నాడు. దాన్ని చూసి నేను ఆశ్చర్యపోయాను. శంకర్, నువ్వు మద్యం తాగుతావా అని అడిగాను.
అవును, ఎవరికీ తెలియకుండా అప్పుడప్పుడు అలా తాగుతూనే ఉంటాను. రా, ఇద్దరం కలిసి తాగుదాం
అని శంకర్ అనగానే నేను చిచి, సిగ్గు లేకుండా నన్నెలా పిలుస్తున్నావు, నేను వెళ్తానని బయటకు వెళ్తూ ఉండగా అతను నన్ను పట్టుకొని బలవంతం చేయబోయాడు. నేను అతన్ని పక్కకి గట్టిగా నెట్టేశాను. బహుశా అతనికి కింద పడి గాయమైందేమో, అదంతా నాకు తెలీదు
అని లీల చెప్తుంది. అందుకు శంకర్ భార్య ఇలా అంటుంది
కానీ నా భర్తకి తాగుడు అలవాటు లేదని నేను అనుకుంటున్నాను
అని ఎంతో ఏడుస్తుంది. కానీ నిరోష ఇదంతా విని తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది
మా నాన్న అలాంటి వాడే కాదు, ఈమె ఖచ్చితంగా అబద్ధం చెప్తుంది
అనుకుంటూ ఉంటుంది నిరోష. ఇక అప్పుడే లీల తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.
ఏదో విధంగా శంకర్ని చంపేయాలి, లేదంటే చాలా ప్రమాదం. హాస్పిటల్లో నా ప్రాణ స్నేహితురాలు శాంతి పనిచేస్తుంది కదా, దాంతో ఎలా అయినా సరే నిజం చెప్పి వాడిని చంపేయాలి
అనుకుని లీల శాంతి కోసం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో శాంతి కనిపిస్తుంది. లీల శాంతి చేయి పట్టుకుని పక్కకు తీసుకెళ్తుంది.
శాంతి, ఇప్పుడు శంకర్ అనే అతన్ని అడ్మిట్ చేశాం కదా, అతను బ్రతకూడదు.
లీలా, నీకు పిచ్చి పట్టిందా? ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా? ఒక మనిషి ప్రాణాలు తీయమని నాకు చెప్తున్నావా?
పెద్దగా అరవకే శాంతి, అతను గనుక బ్రతికాడంటే నేను మాత్రం జైలుకి వెళ్లాల్సి ఉంటుంది.
ఏం జరిగింది కొంచెం అర్థమయ్యేలాగా చెప్పు.
శాంతి, నేను శంకర్ని ప్రేమించానే. అతను ఎలా అయినా నా సొంతం చేసుకోవాలనుకున్నాను. ఈరోజు తన భార్య లేని సమయంలో కావాలని అతని దగ్గరికి వెళ్ళాను. అతన్ని పెళ్లి చేసుకోమని గట్టిగా వాదించాను. అతను పదే పదే నేను పెళ్లి చేసుకోనని చెప్పాడు. నాకు చాలా కోపం వచ్చి అతని తలని గట్టిగా గోడకు తగిలేలా నెట్టాను. అతని తలకి గాయమైంది, కింద పడిపోయాడు. నాకేమో భయం వేసింది. శంకర్ లే, లే శంకర్, లే శంకర్, అయ్యో ఎంత పని జరిగిపోయింది అని అనుకున్నాను. అతనికి ఏమన్నా అయితే అది నా మీద వస్తుందని పరుగు పరుగు నా ఇంటికెళ్ళి మా నాన్న తాగుతున్న మందు సీసాన్ని తీసుకొచ్చి అతని నోట్లో పోశాను. అతని మీద కూడా పోశాను. అతనే తాగుతున్నట్టుగా అక్కడ ఒక గ్లాస్ని మందుని వదిలిపెట్టాను. ఇక బయటికి వెళ్ళిన తన భార్య తల్లి కోసం కిటికీ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక వాళ్ళు రావడం గమనించి నా బట్టలు చీల్చుకొని అతను నన్ను అఘాయిత్యం చేయబోయాడని అబద్ధం చెప్పానే. ఇదంతా అతను చనిపోయాడనే అనుకుని చేశాను. కానీ తీరా చూస్తే అతను స్పృహ తప్పి కింద పడిపోయాడు. అతను బ్రతికాడంటే జరిగిన నిజమంతా చెప్తాడు. ఇక నా పని అయిపోతుంది. నేను మాత్రం జైలుకి వెళ్ళడం ఖాయం. నువ్వే ఏదో ఒకటి చేయవే, నీకెంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను.
ఏం చెప్పాలో నాకు అర్థం కావట్లేదే.
ఇక వీళ్ళిద్దరి సంభాషణ మొత్తం నిరోష వింటుంది.
లీలా అంటే అన్ని అబద్ధాలు చెప్పింది. నా తండ్రి చాలా మంచివాడు. ఈ విషయాన్ని ఇప్పుడే మా అమ్మకు చెప్పాలి
అని అనుకుని నిరోష అక్కడి నుంచి వెళ్తూ ఉండగా లీల నిరోషని గమనిస్తుంది.
భగవంతుడా, చచ్చాను, ఇదంతా వినేసినట్టుంది. ఈ నిజం అక్కడ చెప్పిందంటే ఇంకా గోవిందా గోవిందా
అనుకుని లీల నిరోష వెంటపడుతుంది. నిరోషాని పట్టుకుని శాంతి దగ్గరికి వస్తుంది.
శాంతి, ఇది లేకుంటే ఏదో ఒక మత్తు ఇంజెక్షన్ ఇవ్వవే
అనగానే శాంతి సరే అని చెప్పి పక్కనే ఉన్న రూంలోకి తీసుకెళ్తుంది. ఏదో ఒక ఇంజెక్షన్ తీసుకొచ్చి నిరోష చేతికి వేస్తుంది. అంతే, ఒక్క సెకండ్లోనే ఆమె కింద పడిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ ఆమెను ఒక బెడ్ పైన పడుకోబెడతారు.
శాంతి, దయచేసి ఏదో ఒకటి చెయ్యి.
సరే, నేనేదో ఒకటి చేసి అతను చంపేస్తాను, గాని నువ్వు అలా ఉండు
అని ఆమెకు ధైర్యం చెప్పి అతని గది దగ్గరికి వెళ్తుంది. అక్కడ ఉన్న భార్య తల్లితో ఇలా అంటుంది
ఐసీయూ రూమ్ దగ్గర ఎవరు ఉండకూడదమ్మా, అందరు వెళ్ళిపోండి
అని వాళ్ళని పక్కకి పంపించేస్తుంది శాంతి. ఇక ఆమె లోపలికి వెళ్ళి సెలైన్లో విషాన్ని కలపబోతూ ఉండగా అప్పుడే అక్కడికి డాక్టర్ వస్తాడు. సిస్టర్, అతని తలకి కట్టుకట్టాం కదా, ఇప్పుడు అతని కండిషన్ ఎలా ఉంది?
బా బాగానే ఉంది సార్.
ఏంటి అలా కంగారు పడుతున్నారు? ఏదైనా ప్రాబ్లం ఉంటే ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకోండి. అందుకు ఆమె సరే అంటుంది. ఇంతలోనే అతను స్పృహ నుంచి మేల్కొంటాడు. పైకి లేవకండి, పడుకోండి, మీకేం కాదు అని డాక్టర్ చెప్తాడు. ఇంతలో డాక్టర్కి ఫోన్ రావడంతో సిస్టర్ని చూసుకోమని చెప్తారు. బయట ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు డాక్టర్. ఇంతలో శంకర్కి మేలుకు వస్తుంది. నేనెవరు, నేనిక్కడెందుకున్నాను అని ఆశ్చర్యంగా అడుగుతాడు శంకర్. ఇక సిస్టర్కి అనుమానం వస్తుంది.
ఏంటిది ఇలా అంటున్నాడు? కొంపదీసి తలకు గాయం అవడం వల్ల గతం మర్చిపోయాడా ఏంటి? అదే నిజమైతే ఇతన్ని చంపే అవసరమే లేదు
అని శాంతి అనుకుంటుంది. ఇలా ఉండగా బయట వాళ్ళందరూ పాప కనబడ్డం లేదని వెతకడం మొదలు పెడతారు. శాంతి బయటకు వచ్చి చాలా కంగారుగా లీల దగ్గరికి వెళ్తుంది.
శాంతి, చంపేసావా వాణ్ణి?
లేదు, ఆ అవసరమే లేదు లీలా. ఎందుకంటే అతను గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు కాబట్టి మనకెలాంటి బాధ లేదు.
ఈ విషయం ఎవరికైనా చెప్పావా?
అందుకు శాంతి చెప్పలేదు అని సమాధానం చెప్తుంది. బయట ఎవరూ లేరని, బహుశా పాప కోసం వెతుకుతున్నారేమో అని చెప్తుంది.
సరే, ఇదే మంచి అవకాశం నా శంకర్ని నేను సొంతం చేసుకోవడానికి. నేను శంకర్ని తీసుకుని వెళ్ళిపోతాను. ఈ పాప మాత్రం బయటికి వెళ్ళకూడదు. నువ్వేదన్నా చెయ్యి. ఇదిగో డబ్బు
అని చెప్పి ఆమె చేతిలో డబ్బులు పెట్టి అక్కడి నుంచి శంకర్ గదిలోకి వెళ్తుంది లీల.
శంకర్, లేచావా? పద, మనం ఇంటికి వెళ్ళిపోదాం.
శంకర్ ఆమెని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు.
ఎవరు మీరు?
నేను నీ కాబోయే భార్య లీలని. ఇందాక మనం బైక్ మీద వస్తుంటే యాక్సిడెంట్ జరిగి నువ్వు కింద పడిపోయావు, నీ తలకి గాయమైంది, అందుకే నేను ఇక్కడికి తీసుకొచ్చాను.
నాకు అసలేమీ గుర్తు రావటం లేదు
సరే, నువ్వు ఇక్కడే ఉంటే అలాగే అనిపిస్తుంది. పద మన ఇంటికి వెళ్ళిపోదాం
అంటూ అతన్ని ఎవరికీ కనబడకుండా వెనక దారి నుంచి తీసుకుని ఒక ఆటో మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వీళ్ళంతా పాప కోసం వెతుకుతూ ఉంటారు. వాళ్ళు కంగారు పడుతూ బహుశా శంకర్ దగ్గర ఉందేమో అని అక్కడికి వస్తారు. కానీ అక్కడ శంకర్ లేకపోవడంతో చాలా కంగారు పడిపోతారు. వెంటనే అతని భార్య లీలాకి కాల్ చేస్తుంది. లీల ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. అందరూ చాలా భయపడిపోతూ ఉంటారు. శాంతిని అడుగుతారు.
అతను మీ కళ్ళ ముందే కదా పాపను తీసుకుని బయటికెళ్ళాడు, అయినా మళ్ళీ నన్ను అడుగుతారేంటి
అని అబద్ధం చెప్తుంది శాంతి. వాళ్ళు కంగారు పడుతూ ఇక అతని కోసం వెతుక్కుంటూ అందరూ బయటికి వెళ్తారు. శాంతి ఆ పిల్లని ఎవరికీ కనబడకుండా చేస్తుంది. ఇక వాళ్ళు శంకర్ కోసం వెతుకుతూ ఉంటారు. కానీ అతని జాడ ఎక్కడా కనపడదు. వాళ్ళు ఇంటి దగ్గర ఎంతో బాధపడుతూ కూర్చుంటారు. అప్పుడే అక్కడికి లీల వస్తుంది. ఏమీ తెలియనట్టుగా శంకర్కి ఎలా ఉంది అని అడుగుతోంది. అందుకు కుమారి ఏడుస్తూ జరిగిన విషయం మొత్తం చెప్తుంది. అదంతా విన్న లీల ఏమీ తెలియనట్టుగా అయ్యో అంటూ వాళ్ళని ఓదారుస్తుంది. కొంచెంసేపు తర్వాత వాళ్లతో మాట్లాడుతుంది.
శంకర్ మీకు మొహం చూపించలేక పాపని తీసుకుని వెళ్ళిపోయాడు అనుకుంటా, నాకు అనుమానంగానే ఉంది. మీరు దిగులు పడకండి, వాళ్ళే తిరిగి వస్తారులే. అన్నట్టు మేము కూడా ఇల్లు ఖాళీ చేస్తున్నాం, దూరంగా వెళ్ళిపోతాం. వచ్చిన టైం అస్సలు బాలేదు.
అని లీలా వాళ్లకు మాయమాటలు చెప్తుంది. ఆ తర్వాత ఆమె బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఆమె సరాసరి శంకర్ని తీసుకుని వేరే పట్టణానికి వెళ్ళిపోతుంది. అక్కడ శంకర్ని పెళ్లి చేసుకుంటుంది. ఇలా ఉండగా శాంతి ఆ పాపని ఒక డబ్బాలో కట్టేసి మెడికల్ ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ లారీలో వేసేస్తుంది. కొంత సమయం తర్వాత ఆ లారీ బయలుదేరి వెళ్ళిపోతుంది
ఒక భారం వదిలిపోయింది. ఆ పాప పాపం ఎక్కడికి చేరుకుంటుందో ఏమో. ఏదేమైతేనేం లీల పుణ్యమా అంటూ ఒక్కసారిగా లక్షాధికారినైపోయాను.
అని శాంతి అనుకుంటుంది. పాపం శంకర్ నిరోష కనబడకపోవటంతో వాళ్ళెంతగానో బాధపడుతూ ఉంటారు. వాళ్ళ కోసం వెతుకుతూ ఉంటారు. ఇక ఇంతకీ నిరోష ఎక్కడికి చేరుకుంటుంది? శంకర్ లీలాని పెళ్లి చేసుకుని సంతోషంగా అక్కడే ఉంటాడా? ఒకవేళ అతనికి గతం గుర్తుకొస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇక అప్పుడు లీల సంగతి ఏమవుతుందనేది మనం తర్వాతి భాగంలో తెలుసుకుందాం.